హాయ్, హలో, నమస్తే, welcome back to super teachers TG. ఇక్కడ చూస్తున్నారు మీరు మా యొక్క school. ఇది మేము చదువుకున్నటువంటి school. ఈ స్కూల్కి మొత్తం కూడా పెయింటింగ్స్ వేయించడం, వాల్ రైటింగ్స్, అదేవిధంగా పిక్చర్స్ వేయించడం, అంటే స్వాతంత్ర సమరయోధులకు సంబంధించి కానీ గొప్ప నాయకుల యొక్క బొమ్మలు కానీ ఇక్కడ వేయించడం జరిగింది ఉద్యోగ సహకార సంఘం నుంచి. సో నేనైతే ఇదే స్కూల్లో చదువుకున్నా, ఇప్పుడు నేను టీచర్గా ఉన్నా. సో నాకైతే చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నా, ఎందుకంటే నేను చదువుకున్న స్కూల్లో నేను టీచర్గా ఉండి ఈ ఉద్యోగ సహకార సంఘంలో సభ్యునిగా ఉండి ఇలా నా వంతుగా అందరితో కలిసి ఇలా మన స్కూల్ని డెవలప్ చేసుకోవడం అనేది చాలా ఎంతో గర్వంగా ఫీల్ అవుతున్నా నేను. మా ఊర్లో ఉన్నటువంటి అందరూ ఎంప్లాయీస్ ఇక్కడ దీంట్లో అందరి సహాయ సహకారాలు ఉన్నాయి ఇక్కడ. సో అందరం కూడా దాదాపుగా 2 lakhsకి పైగా ఖర్చు పెట్టి స్కూల్ని మాత్రం ఒక కార్పొరేట్ లెవెల్లో ఇక్కడ మేము తయారు చేయడం జరిగింది. చాలా చాలా హ్యాపీ అందరికీ కూడా. మీ యొక్క విలేజ్లో కూడా ఇలాంటి స్కూల్స్, గవర్నమెంట్ స్కూల్స్ ఉంటే ఖచ్చితంగా మీరు కూడా ముందుండి మీ యొక్క సహకారాన్ని అందించి గవర్నమెంట్ స్కూల్స్ని ఖచ్చితంగా ఒక కార్పొరేట్ school లెవెల్లో తీర్చిదిద్దండి. పిల్లల్ని కూడా స్ట్రెంత్ పెంచండి, గవర్నమెంట్ స్కూల్స్ని ఖచ్చితంగా కాపాడండి. మీరు చేయకుండా మీరు ముందుండి మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఎన్ఆర్ఐస్ కానీ లేకపోతే ఒక ఉన్నతమైన స్థానంలో ఉంటే వాళ్ళ హెల్ప్ కూడా తీసుకొని ఖచ్చితంగా స్కూల్స్ని, ఖచ్చితంగా మీ విలేజ్లో ఉన్నటువంటి స్కూల్స్ని ఖచ్చితంగా చదువుకున్న వ్యక్తులందరూ కూడా ముందుండి ఈ స్కూల్స్ని డెవలప్ చేయాల్సిందిగా కోరుచున్నాం. మా ఉద్యోగ సహకార సంఘానికి కూడా ఖచ్చితంగా నేను thanks చెప్తున్నా, ఎందుకంటే ఇంత చేస్తారని అనుకోలేదు, కాకపోతే ఏదో కొద్ది మొత్తంలో చేస్తారులే అనుకున్నా, కానీ చాలా చాలా thanks చెప్పుకోవచ్చు. ఎందుకంటే school చూస్తే అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ స్ట్రెంత్ కూడా ఒక 60 వరకు ఉన్నట్టుంది నాకు తెలిసి. సో ఎందుకంటే మా దగ్గర చాలా ఎడ్యుకేటెడ్ విలేజ్, చాలా స్మాల్ విలేజ్ అయినా కూడా ఎడ్యుకేటెడ్గా ఉంటారు కాబట్టి ఖచ్చితంగా గవర్నమెంట్ స్కూల్ని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ఇలా చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఓకేనా? నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you.